మన భారతదేశం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. ఒకటి, భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. రెండు, మన దేశంలో ఇరవై రెండు అధికారిక భాషలు, వందలాది ఉపభాషలు ఉన్నాయి. మూడు, హిందూ, బౌద్ధ, జైన, సిక్కు మతాలు భారతదేశంలోనే జన్మించాయి. నాలుగు, ప్రపంచంలోనే అతి పొడవైన రాజ్యాంగం భారతదేశానిదే. ఐదు, యోగా, ఆయుర్వేదం వంటి జీవన విధానాలను ప్రపంచానికి అందించింది భారత్. ఆరు, ISRO తక్కువ ఖర్చుతో అంతరిక్ష పరిశోధనల్లో అద్భుత విజయాలు సాధించింది. ఏడు, వ్యవసాయ రంగంలో భారత్ ప్రపంచంలో అగ్రస్థానంలో ఉంది. ఎనిమిది, భిన్న మతాలు, సంస్కృతులు శాంతిగా సహజీవనం చేసే దేశం భారత్. తొమ్మిది, భరతనాట్యం, కథక్, కూచిపూడి వంటి శాస్త్రీయ నృత్యాలకు భారతదేశమే నిలయం. పది, యువశక్తి ఎక్కువగా ఉన్న దేశాలలో భారత్ ఒకటి. గర్వంగా చెప్పుకుందాం, నేను భారతీయుడిని. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి.